సామాన్య కుటుంబంలో పుట్టి అసామాన్యుడిగా ఎదిగిన విద్యారంగ దిగ్గజం చదువుతోనే పేదరికాన్ని దూరం చేయగలమని నమ్మి దూరదృష్టితో తెలుగు రాష్ట్రాలతో పాటు దేశం నలుమూలలకు తన విద్యా సంస్థల్ని విస్తరించిన సర్వోన్నత విద్యా శిఖరం పుట్టిన గడ్డతో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని దేశంలోనే అభివృద్ధి చెందిన రాష్ట్రంగా తీర్చిదిద్దాలి అనే సంకల్పంతో రాజకీయ రంగంలోకి అడుగిడిన స్ఫూర్తి కెరటం డాక్టర్ పొంగూరు నారాయణ గారు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో నెల్లూరులో కోచింగ్ సెంటర్ గా మొదలైన నారాయణ ప్రస్థానం అంచెలంచెలుగా ఎదిగి నేడు దేశ వ్యాప్తంగా విస్తరించింది వృత్తిరీత్యా ఉపాధ్యాయుడు కావడం చేత విద్యార్థులకు కావలసిన వనరులను ముందుగానే పసిగట్టి సమకూర్చి విద్యా వ్యవస్థను కొత్త పుంతలు తొక్కించారు నారాయణ గారు దేశంలోనే అతి పెద్ద విద్యా సంస్థల సృష్టికర్తగా చరిత్రకెక్కారు అనతి కాలంలోనే ఏసియాలోనే అతిపెద్ద విద్యా సంస్థలో నారాయణను ఒకటిగా తీర్చిదిద్దారు భారతదేశ విద్యా వ్యవస్థకు దిక్సూచిగా నిలిచారు తెలుగువారి కీర్తిని విశ్వవ్యాప్తం చేశారు సంకల్పం క్రమశిక్షణ పట్టుదల అంకిత భావంతో సామాన్యుడు తలుచుకుంటే అసాధ్యమంటూ ఏదీ లేదని నిరూపించారు కృషితో నాస్తి దుర్భిక్షం అనే నానుడిని నిజం చేస్తూ మహనీయుడిగా ఎదిగారు డాక్టర్ పొంగూరు నారాయణ గారు నేడు ఆయన జన్మదిన మహోత్సవ సందర్భంగా వెరీ హ్యాపీ బర్త్డే నారాయణ గారు ఐరారోగ్యాలతో సుఖ సంతోషాలతో శతవసంతాలు ఇలాగే జన్మదినోత్సవాలు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ట్రూ విషనరీ అండ్ ఏ ట్రూ లీడర్ పొంగూరు నారాయణ అనే నేను